హాయ్ అండి, welcome to Sri Satya matching. So మీకు పాత పట్టు చీర అనే దానికి నేను మ్యాచింగ్ అనేది చేశాను. కస్టమర్ అయితే పట్టు చీర పట్టుకుని వచ్చిందన్నమాట. ఇది వాళ్ళ అమ్మగారు పట్టు చీర, పాత పట్టు చీర సెంటిమెంట్గా దాచుకుంది. సో దీనికి బ్లౌజ్ లేదు మేడం గారు ఎలా అనేసి అడిగింది. సో దానికి నేను చిన్న డిజైనర్ బ్లౌజ్ అనేది చూపించాను, తనకైతే నచ్చలేదు. సో దానికి నాకు ఇంకా కొంచెం సింపుల్గా నీట్గా కావాలని అడిగింది. సో దానికి నేను ప్లెయిన్ టిష్యూ పొట్టు అనేది తీసుకుని కంప్యూటర్ వర్క్ చేస్తే బాగుంటుందమ్మా అన్నాను. సో అలాగే అని అడిగింది. దానికి నేను ఇలా చేశాను అనమాట. ప్లెయిన్ టిష్యూ పట్టు తీసుకున్నాను. ప్లెయిన్ టిష్యూ పట్టు తీసుకుని దానికి చాలా అంటే చాలా సింపుల్గా అడిగింది, ఎక్కువ ఏం కాదు, అప్పుడప్పుడు కట్టుకుంటారు కాబట్టి హడావుడిగా హెవీగా ఏం అడగలేదు. దానికి సింపుల్గా అడిగింది. సో నేను కట్ వర్క్తో ఇలా నీట్గా ఇచ్చాను అనమాట. సింపుల్ అంటే ఫ్రెండ్లీ బడ్జెట్లో చాలా సింపుల్. బ్యాక్ సైడ్ ఇలా చాలా అంటే చాలా సింపుల్. బ్యాక్ ఓపెన్ ఇచ్చాను అనమాట. బ్యాక్ ఓపెన్ ఇచ్చి ఫ్రంట్ వన్ సైడ్ ఇచ్చాను. ఈ శారీకి ఇలా నీట్గా డిజైన్ చేశానండి. ఆ అమ్మాయికి అయితే ఫోటో పెట్టాను, చాలా బాగా నచ్చింది. ఓకే thank you madam గారు అని అంది. సో నాకైతే చాలా బాగుందండి. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.